Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు హెల్త్ ఇష్యూస్ అయినా, మీ పర్సనల్ ఇష్యూస్ అయినా ఏమైనా సరే నేను మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తానండి. మీకు రీడింగ్ కావాలి అంటే రీడింగ్ స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ ఏంటంటే, ఎవరో ఒకరు కామెంట్ వాయిస్ విషయం మాట్లాడారు. నా వాయిస్ గురించి మీకు ముఖ్యమా, లేదు మీకు మెయిన్ టాపిక్ ముఖ్యమా, అది చూసుకోండి. తెలివైన వాళ్ళకి ఎప్పటికి కూడా వాయిస్ ఇంపార్టెంట్ కాదు, టాపిక్ ఇంపార్టెంట్, విషయ జ్ఞానం అనేది ఇంపార్టెంట్. అడ్డదారులు పట్టే వాళ్ళకు మాత్రమే టాపిక్ ఇంపార్టెంట్ ఉండదు, వాయిస్ ఇంపార్టెంట్ అంటారు. అర్థమైందా? నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ విషయంలో మీ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది అనే టాపిక్ పైన రీడింగ్ చేస్తున్నా. Universe gratitude gratitude. చూసే వ్యూయర్స్ యొక్క బిహేవియర్ వాళ్ళ పర్సన్ విషయంలో ఎలా ఉంటుంది? కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకొని మెసేజెస్ పెట్టండి. కామెంట్స్ అయితే అది ఆ మెసేజ్ అనేది ఎవరు పెట్టారో వాళ్ళకేను, నేను ఎవరిని మిగిలిన వాళ్ళ నన్ను. యూనివర్స్కి మాత్రం గ్రాటిట్యూడ్ చెప్పండి. ఎప్పుడు కూడా మీరు ఎదుటి మనుషులు ఎలాంటి వారు అనేది కాదు, ఎదుటి మనుషులు మనస్తత్వాన్ని ఎవరంటే దోచుకుంటారు, ఇష్టం వచ్చినట్లు మాటలు ఇసిరే వాళ్ళు కాదు. మనకెందుకు అని వదిలిన వాళ్ళే వాళ్ళే వాళ్ళ చుట్టూనే జనాలు తిరుగుతారు. మనకు అనవసరం. ఒకరిని నొప్పించి మనకేం రాదండి, అది మాత్రం గ్రహించుకోండి.
ఎవరినెవరు పెంచుకోము, కానీ ఒక మనిషి మనసుకు మాత్రం నొప్పిస్తే ఆ మనసు పడే క్షోభ మీకు ఎటూ కాదు, మీ వెంటనే వెంటబడుతుంది, మీ వెంటే ఉంటుంది. అన్నీ ఉన్నాయి మాకేంటి అని ఈగోస్కి మాత్రం వెళ్ళొద్దు. ఎవరైతే ఈగోస్కి వెళ్తారో వాళ్ళకి ఎప్పుడు హ్యాపీ అనేది లైఫ్లో ఉండదు. కష్టం వచ్చింది అనుకొని ఈగో పడ్డం, లేదు అంటే ఏదో ఒక విధంగా కష్టపడండి. మీ కష్టం అనేది మీరే తింటారు, ఎవరో తినరు. అది మాత్రం గ్రహించుకోండి. మనం కష్టపడాలి, జీవితం హ్యాపీగా ఉంచాలి. అలా అని అంబానీలా తయారవుతామా అంటే అంబానీలాగా ఎవ్వరం తయారవ్వమండి. వాళ్ళు ఎంత కష్టపడతారు, మనం అంత కష్టపడగలము అంటే అంబానీలా కూడా తయారవ్వచ్చును. కాకపోతే దేనికైనా లిమిట్ ఉంటుంది. దేవుడు మనకు ఎంతవరకు ఇస్తే అంతవరకే మన మనకు మిగులుతుంది, అంతకు మించి ఏమీ మిగలదు. దేవుడు బ్రహ్మదేవుడు అక్కడ రాసి పెట్టే పంపిస్తాడు. సరస్వతి బ్రహ్మ రాసిన రాతలో బ్రహ్మపుత్రికకే ఒక రాత రాసాడు కూతురు విషయంలో, సరస్వతి పుత్రిక విషయంలో. ఏమని రాసాడంటే తన తల్లిని దాటమని, తల దాటమని చెప్పి రాసాడు. తన తల్లి తలని దాటితేనే తనకుండే కష్టాలన్నీ పోతాయి అని. సరస్వతీదేవి కూతురికి తన తల్లి తలని దాటి తల కూతురు తల్లి తలని దాటేసరికి మీరు ఈ విధంగా రాసేరా అని చెప్పి సరస్వతీదేవి ఆగ్రహించింది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా సరే కోపాన్ని తెప్పించకండి, ఎదుటి మనిషికి బాధను పెట్టకండి. దేవుడు మనకంటూ సంకల్పం చెందించాలి అంటే మౌనం పాటించండి. నచ్చితే ఓకే, నచ్చకపోతే మీ మీకెవరు అడిగారు? నచ్చిందా వాయిస్, నచ్చిందా నచ్చలేదా? ఎదుటి వాళ్ళు నచ్చితే అంటే అందంగా ఉంటే పడ్డం, వాయిస్ నచ్చితే పడ్డం, లేదు డబ్బుంటే పడ్డం, ఇది ఎందుకండి ఇలాంటి జీవితాలు?
మీ పర్సన్ విషయంలో మీ బిహేవియర్ ఎలా ఉంది? చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వ్యూయర్స్ బిహేవియర్ ఎలా ఉందో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ విషయంలో వ్యూయర్స్ బిహేవియర్. ఈ రీడింగ్ అనేది మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అండి. మీరు ఎవరి గురించి ఆలోచించినా వాళ్ళ గురించి. చూడండి, కోడిపెండెన్సీ అని అన్నారు. అంటే addictions are affecting your romantic life. అంటే మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే ఒంటరిగా ఉండడానికి మీ పర్సన్ కోసం అయితే మీరు ఎదురు చూస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే ఎక్స్ట్రా రిలేషన్స్ ఉన్న ఎటువంటి ఎడిక్షన్స్ ఉండేటప్పటికి కూడా మీ లైఫ్ అనేది చాలా స్ట్రగుల్స్లోనికి వెళ్తుంది అని మీరు ఆలోచిస్తున్నారు. అందుకే మీరు ఒంటరిగా ఉండడానికైనా మీ మీ పర్సన్ విషయంలో మీరు ఒంటరిగా ఉండడానికైనా ఇష్టపెట్టుకుంటున్నారు, కానీ ఇంకెవరితోనే నాకు అనవసరం అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఎక్కువగా బుక్స్ రీడింగ్ చేయడం చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే గార్డెనింగ్ అంటే మొక్కల్ని పెంచుకోవడం, లేదు అంటే అదర్ అదర్ వర్క్స్లో పడిపోవడం, ఇలాంటివన్నీ చేసైనా ఒంటరిగా బ్రతకడానికి ఇష్టపెట్టుకుంటున్నారు. కానీ ఎటువంటి ఎడిక్షన్స్కి అలవాటు పడకూడదు అని మీరైతే సింగిల్గానే ఉంటున్నారు.
Next soulmate. మీరు ఈ రిలేషన్ని ఎలా అనుకుంటున్నారంటే ఇది మనది జన్మ జన్మల బంధం. ఎన్నిసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా, ఎంత డిస్టెన్స్ పెట్టినా, ఎన్ని ఇగ్నోరింగ్స్ పెట్టినా, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొన్నా సరే నేనైతే నీ మీతోనే ఉంటాను, లైఫ్ లాంగ్ కలిసి ఉంటాను అనే మీరు చెప్తున్నారు. I want you, I want you forever, I love you life long అని మీరైతే పదే పదే మీ మనసులోని ఈ విధంగా ఆలోచించుకుంటూనే ఉన్నారు. వాళ్ళ గురించి ఎదురు చూస్తూనే ఉంటున్నారు. ఎప్పటికి మీట్ అవుదాం, రియూనియన్ ఎప్పుడు అవుతుంది, ఎప్పటికి కలుద్దాం, ఇద్దరం వాళ్ళని చూడాలి అనే ఆలోచనతోనే మీరున్నారు. కలవాలి, మాట్లాడాలి. Give your relationship a change అంటే ఈ రిలేషన్షిప్లో మీరు చేంజెస్ కోరుకుంటున్నారు. ఎలా అయినా సరే మేమిద్దరం కలవాలి, కొత్త కొత్త ఆలోచనలతో మాట్లాడుకోవాలి, వర్క్ స్ట్రెస్లో పడుతూ వివిధ రకాలుగా ఆలోచించి సాంగ్స్ పెట్టుకోవడం, సాంగ్స్ సెండ్ చేసుకోవడం, సాంగ్స్ చూస్తుంటే అందులో మీరు ఆ రిలేషన్ని గుర్తు తెచ్చుకొని హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ సాంగ్ని వాళ్ళకి సెండ్ చేయడం, లేదు అంటే కొన్ని కొటేషన్స్ చూసుకోవడం, కొటేషన్స్లో లవబుల్ పర్సన్స్ ఎలా ఉంటారో అది చూసుకోవడం, లేదు అంటే హ్యాపీ మూమెంట్స్ కోసం ఆలోచించడం, ఇలాంటివన్నీ చేస్తూ వాటితో పాటు ఈ రిలేషన్ని ఎలా రీగ్రోత్ చేయడానికి ఏ విధంగా చేంజ్ చేస్తే వాళ్ళు హ్యాపీగా, కొంతమంది ఏంటంటే టారోట్ రీడింగ్స్ చూపించుకోవడం, ఏ ఏ విధంగా కొంతమంది క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ చేయించడం, ఇలా ఆలోచిస్తున్నారు. రిలేషన్లో చేంజెస్ కోసం మార్పులు రావాలి, కొత్త కొత్తగా మార్పులు రావాలి అంటే అదే పర్సన్ వాళ్ళతోనే రియూనియన్ అవ్వాలి, లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, కానీ కొత్త కొత్త ఆలోచనలతోనే ఇద్దరం ఉండాలి అనే ఆలోచనలు మీలో ఉన్నాయి. Free yourself. It's time to take back control of your life. కొన్ని సందర్భాల్లో మీరు ఏమనుకుంటున్నారంటే ఎలాగైనా వస్తారు, నేను ఎందుకు తప్పుగా ఆలోచించుకోవాలి, ప్రజెంట్ నేను ఫ్రీగా ఉంటే బెటరు, నేను ఎంత ఫ్రీగా ఉంటే వాళ్ళు నా దగ్గరికి అంతలా వస్తారు, నేను హ్యాపీగా ఉండాలి, నేను సఫర్ అవ్వకూడదు, నేను వాళ్ళు వెంట పడకూడదు అని మీరైతే ఆలోచిస్తున్నారు. Getting to know each other as you reveal your innermost selves to each other, your bond deepens. ఇద్దరు ఒకరిలో ఒకరు ఆలోచించుకుంటున్నారు, కొన్ని విషయాలైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారు. రెస్ట్ తీసుకునేటప్పుడు మీరే ఆలోచిస్తున్నారు, లేదు అంటే ఎప్పుడు తెలివే పగలైనా రాత్రులైనా నిరంతరం కూడా ఒకరి గురించి ఒకరైతే ఆలోచనల్లో ఉన్నారు. ఈ ఈ రిలేషన్షిప్ని ఎలా గ్రో చేయాలి అని అయితే అనుకుంటున్నారు. It is safe for you to love. మీరే ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఉంటేనే నేను చాలా హ్యాపీగా ఉంటాను, ఇక్కడే చాలా సేఫ్గా ఉంటాను, ఇక్కడ ఇతని దగ్గర జెన్యూనిటీ దొరుకుతుంది, ఈ జెన్యూన్ లవ్ నాకు కావాలి, కష్టమైనా నష్టమైనా సరే వాళ్ళతోనే నేను ఉండాలి అన్న అని మీరు అనుకుంటున్నారు. నెక్స్ట్ వాళ్ళతో కూడా అదే విధంగా మీరు బిహేవ్ చేస్తున్నారు. మీరు మనసు విప్పి ఏ బాధనైనా కష్టాన్నైనా సరే వాళ్ళతోనే చెప్పుకోవాలి, వాళ్ళు నాతో చెప్పుకోవాలి, వాళ్ళతో నేను చెప్పుకోవాలి, అన్ని విషయాల్లో కూడా చాలా హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. Next, a playfulness to recapture romance, allow your inner youthful spirit of fun to shine. అంటే ఇక్కడ వీళ్ళతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది, జాయ్గా ఉంటుంది, ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఉండొచ్చును. చాలా మీకు వాళ్ళు ఎలా అనిపిస్తుందంటే మీ పర్సన్ మీకు చాలా ప్రకాశవంతంలా అనిపిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇన్నర్గా కూడా మీరు వాళ్ళతో ఉంటేనే చాలా హ్యాపీగా ఉంటుంది, హానెస్ట్ పర్సన్ అని అనుకుంటున్నారు.
Passion, allow your heart and soul to sing with joy. మీరు ఏ పాటైనా సరే పాడి పాడుతుండేటప్పుడు కూడా మీరు పాటలో కూడా వాళ్ళ దగ్గరికి పాడి వినిపించినప్పుడు కూడా వాళ్ళతో చాలా మనస్ఫూర్తిగా వాళ్ళ దగ్గర పాడాలి, వాళ్ళతో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని మీరు చాలా అలా ఆ పాటలో పాటలతో కూడా మీరు మీ బాధని, లేదు అంటే కొంతమంది వాట్సాప్లో యూట్యూబ్ వీడియోస్ చూడడం, ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చూడడం, ఇలా చూస్తూ మీరు సాంగ్స్ని ఏంటంటే మీ ఆపోజిట్ అంటే మీ పార్ట్నర్కి పంపించడం, అందులో మీ బాధని చెప్పడం, మీ బాధనైనా హ్యాపీనైనా ఇలాంటి సీన్స్ని చెప్పడం, సాంగ్స్ ద్వారా వాళ్ళకి వ్యక్తపరచడం అలాంటివి చేస్తున్నారు. True love, this is the romance of a lifetime. మీ ఇద్దరి బంధం అనేది నిజమైన ప్రేమ, నిజాయితీ గల ప్రేమ. ఇది ఎప్పటికి కూడా ఎన్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే, ఎన్ని ఇగ్నోరింగ్స్ అయినా సరే, ఎన్ని విధాలుగా దెబ్బలాటలైనా సరే విడిపోలేని బంధం. ఇదే నిజమైన ప్రేమ అని మీరు అనుకుంటున్నారు. మీరు ఆ విధంగానే బిహేవ్ చేస్తున్నారు. Forgiving and learning as you release and heal the past. అంటే గతాన్ని మీరు మర్చిపోతున్నారు, గతాన్ని మర్చి న్యూ న్యూ బిగినింగ్ అంటే వాళ్ళు చేసిన తప్పులకి మీరు క్షమాగుణంతో విడిచిపెడుతున్నారు. వాళ్ళు చేసిన వాటికి you you experience more love in your present moments. చాలా ఎక్స్పీరియన్స్ అనేవి మీకు జరిగాయి, ప్రాక్టికల్గా మీరు లైఫ్ని చూశారు. అందుగురించే మీరు ఈ ఈ విషయం ఏంటంటే ఫర్గివింగ్ అంటే మీరు వాళ్ళు వచ్చినట్లుగైతే మీరు వాళ్ళతో క్షమించాలి అని చెప్తారు, క్షమాగుణంతో వదిలిపెడతారు. మీరు చాలా విషయాల్ని వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని నేర్చుకుంటారు, నేర్చుకోవాలి అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు. నెక్స్ట్ టారోట్లో చూద్దాం.
కోడిపెండెన్సెస్ కోడిపెండెన్స్ అని ఎందుకన్నారు? కోడిపెండెన్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. కోడిపెండెన్స్ అని ఎందుకన్నారు? మీరు కన్ఫ్యూజన్ స్ట్రైక్లో ఉండిపోయారు. అసలు ఏం జరుగుతుందో ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతున్నాయి. అందుకే ఒంటరితనంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఏమిస్తారు universe? Soulmate, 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 soulmate. మీరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. కానీ ప్రజెంట్ అయితే ఒకరి కోసం ఒకరు ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వాలి అనే విషయంలోనికి వెళ్ళి ప్రజెంట్ మీ రిలేషన్ అనేది స్టక్ అయి ఉన్నది అని అను అనైతే ఇద్దరు బిహేవ్ చేస్తున్నారు. ఇద్దరిది కూడా ప్రజెంట్ రిలేషన్ అనేది స్టక్డ్ పొజిషన్లో ఉంది. Give your relation give your relationship. Work పర్పస్గా వెళ్ళడం, కెరియర్ పర్పస్గా వెళ్ళడం వల్ల మీరు చాలా కామ్గా ఉన్నారు. అందుకే కామ్గా ఉన్నారు. కానీ మీరు ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. మీరు ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. మీరైతే ప్రజెంట్ చాలా మీ పర్సన్ విషయంలోనే మీకు ప్రేమ ఉంది, మీ విషయంలో మీ పర్సన్కి ప్రేమ ఉంది. కానీ కామ్గా ఉన్నారు. మీరు కామ్గా ప్రజెంట్ ఉన్నారు. అందుకే ఇగ్నోరింగ్లా అనిపిస్తుంది. మీరు name and fame and power గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఎక్కువగా ఏంటంటే పరువుకు ప్రాధాన్యత ఇచ్చే మనుషులు.
Free yourself, free yourself. Boundary వేసుకొని మీరు కూర్చున్నారు, బౌండరీలో ఉన్నారు. మీ బౌండరీలో మీరు ఉంటే మీ అంతటి మీరుగా ఆలోచన శక్తి మీరు పెరుగుతుంది. వర్క్ మీ అప్పుడే ఫ్రీ your self అవుతుంది. అంటే మీలో మీరు ఫ్రీగా ఉన్నారు అంటే బౌండరీస్లో ఉంటేనే మీలో మీరు ఫ్రీగా getting getting to know each others, getting to know each others. మీరు ఒకరికొకరు రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. మీతో మీ పర్సన్ రీయూనియన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. గిఫ్ట్ రీయూనియన్తో పాటు మీ పర్సన్కి కొన్ని గిఫ్ట్స్ కూడా మీరు ఇవ్వాలనుకొని అనుకుంటున్నారు. లేదు, కొంతమంది ఏంటంటే పర్సన్స్ బాధపడుతూ బయటికి వెళ్ళారు. మీరు కూడా కొంతమంది బాధపడుతూ బయటికి వచ్చారు. అయినా రీయూనియన్ చేసుకోవాలి, మాట్లాడాలి అనే ఆలోచన కూడా మీలో ఉంది. It is safe for you to love. ఈ ఈ ఈ లవ్ అనేది ఉంటే మీకు చాలా బలంగా అనిపిస్తుంది, అన్కండిషనల్గా ఉంటుంది, దేనినైనా సాధించగలను అనే ధైర్యం కూడా మీకు అనిపిస్తుంది. మీ పర్సన్ మీతో ఉంటే ఒక గైడ్, మోరల్ సపోర్ట్లా అనిపిస్తుంది. ప్లేఫుల్నెస్, టీమ్ వర్క్ అంటే మీరు మీ పర్సన్తో కలిసి వర్క్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, లాంగ్ టర్మ్గా కలిసి ఉండాలి, ఫ్యామిలీ చేసుకోవాలి అని మీరు అనుకుంటున్నారు. ప్యాషన్, ప్యాషనేట్గా ఉండాలి. వాళ్ళు ఉండే ప్రజెంట్ సిచ్యువేషన్స్ నుంచి మీ దగ్గరికి వచ్చి మీ దగ్గరికి రావాలి. అక్కడ నుంచి వీళ్ళైతే ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సఫర్ అక్కడ అవుతున్నారు. అక్కడ నుంచి మీరు వచ్చి మీ పర్సన్తో చాలా ఎంజాయ్గా ఉండాలి అని అనుకుంటున్నారు. True love. ఈ ప్రేమ నిజమైనది. ఈ ప్రేమలో విజయం సాధించాలి. ఇద్దరం రియూనియన్ అవ్వాలి. ఈ ప్రేమ మా ప్రేమ ఇద్దరిది గొప్పది, నిజమైన ప్రేమ అని అంటున్నారు. Forgiveness and learning. మీరు వా వచ్చే వాళ్ళకి మీ పర్సన్ మీతో ఉంటే మీ ఇద్దరు కూడా హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలి. ఒకరికొకరు ఫర్గివ్నెస్ ఇవ్వాలి. కెరియర్ ఫోకస్గా ఆలోచించాలి. హ్యాపీగా ఉండాలి, జాయ్గా ఉండాలి. కెరియర్లో అన్నిట్లో కూడా మే మా గ్రోత్లో సక్సెస్గా ఉండాలి అని మీరు ఆలోచిస్తున్నారు.